హాయ్ ఫ్రెండ్స్, నేడు వీరనారి చాకలి ఐలమ్మ గారి జన్మదినం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అధికారికంగా నిర్వహించాలని తలపెట్టినటువంటి సందర్భంలో వారి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. వంగి దండాలు పెట్టే రోజుల్లో శివంగిలా గర్జించింది. ఆమె కొంగు నడుముకు చుడితే దొరతనం తోకముడిచింది. ఆమె కొడవలి చేతపడితే పీడిత జనం కడలిలా తరలివచ్చారు. ఆడదని అలుసుగా చూసిన కంట్లో నలుసు అయ్యింది. ఆమె తెగింపుతోనే వెట్టి చాకరీ ముగింపుకు వచ్చింది. దొరను ఢీకున్న తీరా నడిడిలో గడీలను గడగడలాడించింది. ఎత్తిపెట్టిన చేతిలో ఎర్ర జెండా అయ్యింది. ఆమె ఎవరో కాదు, వీరనారి చాకలి ఐలమ్మ. ఆశయమే ఆశగా శ్వాసించింది. సాహసంతోనే సహవాసం చేసింది. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగిన పోరులో మమేకమైంది. భూమి లేకపోతే జిందగీ లేదని రక్త తర్పణం చేసిన బందగీ దారిలో నడిచింది. పోరు దారిలో అయిన వాళ్ళను పోగొట్టుకుని అందరికీ అయినదానిలా నిలిచింది. సంగములా చేరి సంగములా చేరితే సంగతి చెప్తానన్న దొరకు ఏ గతి లేకుండా చేసింది. బాంచన్ నీ కాలు మొక్తా అన్న జనం చేత బంధువుకు చేతబట్టించింది. వెట్టి చాకరీ చేసేవారు అలాగా జనం కాదు, సహస్ర వృత్తులు చేసే సకల జనం అని చాటి చెప్పింది. పద్దెనిమిది వందల తొంభై ఐదులో సద్దుల బతుకమ్మ నాడు బట్టలుతికే చాకలి దంపతులకు ఓరుగంటి మల్లమ్మ సాయిలు నాలుగో సంతానంగా జన్మించింది ఐలమ్మ. తల్లిదండ్రులది ఉమ్మడి వరంగల్ జిల్లా రాప రాయపర్తి మండలం కృష్ణాపురం. తన పదకొండవ ఏట పాలకుర్తికి చెందిన చిట్యాల నర్సయ్యతో లగ్గమైంది. ఆమెకు ఐదుగురు కొడుకులు, ఒక కూతురు. దొర ఇంట ఉడిగం, ఊరిజనం బట్టలు ఉతుకుడు ఇదే వారి జీవనాధారం. దీంతో కుటుంబ కుటుంబం గడవడం గగనమయ్యేది. ఎదిగి వచ్చిన కొడుకులతో వ్యవసాయం చేయాలనుకుంది. పాలకుర్తికి పక్కనే ఉన్న మల్లంపల్లి దొర కుటుంబానికి చెందిన ఉత్తమరాజు జయప్రదాదేవి వద్ద నలభై ఎకరాల భూమిని ముక్తకు అంటే కౌలుకు తీసుకుంది. అదే విస్నూరు దేశముఖ్ రాపాక రామచంద్రారెడ్డికి కంటగింపు అయింది. తనకు వ్యవసాయమే ముఖ్యమని దొరగడిలో వెట్టి చా వెట్టి చేయను పో అని గట్టిగా చెప్పింది. అప్పుడే వెట్టిగొట్టాలు చేయవద్దని పిలుపునిచ్చిన ఆంధ్ర మహాసభ సంఘములో పంతొమ్మిది వందల నలభై నాలుగులో చేరింది.
కష్టజీవులను చేరదీసి కట్టుబాట్లను సవాలు చేసింది. ఆడది ముందుబడి తన ఆధిపత్యాన్ని వెనక వెనకబడేసిందని రామచంద్రారెడ్డి రగిలిపోయాడు. దీంతో ఐలమ్మపై దొర కక్ష పెంచుకున్నాడు. కౌలుకు తీసుకున్న భూమిలో కాపుకొచ్చిన పంటను కాజేయాలని పన్నాగం పన్నాడు. గూండాలను పురమాయించారు. ఐలమ్మ సంగపోళ్ళ అండతో గుండాలను తరిమికొట్టి తన పంటను ఒడుపుగా ఇంటికి చేర్చింది. అప్పుడు ఐలమ్మ అడ్డం తిరిగి కొంగు నడుముకు చుట్టి కొడవలి చేతబట్టి శివంగివలే గర్జించిన తీరు నా కలల్లో ఇప్పటికీ కదలాడుతుంది అని తెలంగాణ సాయుధ పోరాట యోధుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి తన ఆత్మకథ అయినటువంటి భూమికలో రాసుకున్నారు. ఐలమ్మ పోరాట క్రమంలో ఓ కొడుకును పోగొట్టుకుంది. మరో ఇద్దరు కొడుకులు, భర్త జైలు పాలయ్యారు. నల్గొండలోని జైలులో వారిని కలిసేందుకు ఐలమ్మ ఒంటరిగా వంద కిలోమీటర్లు కాలినడకన వెళ్ళింది. ఆ మగువ తెగువ దిగువ జనానికి స్ఫూర్తి. ఐలమ్మ తెగువ సామాజికంగా దిగువన ఉన్న జనానికి ప్రేరణ, స్ఫూర్తినిచ్చింది. పల్లె పల్లెన ఉద్యమం అలలు అలలుగా ఎగిసిపడింది. పల్లె పట్టున దొరపట్టు తప్పింది. బందగి రక్త తర్పణంతో ఎరుపెక్కిన పోరు జెండా ఐలమ్మ సాహసంతో సాయుధ పోరు దారి చూపింది. ఐలమ్మను గడీకి పిలిపించుకొని నిన్ను ఇక్కడ చంపితే దిక్కెవరు అని ప్రశ్నించిన దొరకు ఖతర్నాక్ జవాబిచ్చింది. నీకు ఒక్కడే కొడుకు, నాకు నలుగురు కొడుకులు. నన్ను చంపితే నా కొడుకులు నిన్ను బతకనియ్యరు. నీ గడీల గడ్డె మొలస్త గడ్డి మొలస్తది అని హెచ్చరించింది. ఐలమ్మ అన్నట్లే గడీల గడ్డి మొలిచింది. దొరల ఆధిపత్యం నిలమట్టమైంది. నైజాం వ్యతిరేక పోరాటానికి ఊపిరి ఊపిరిలూదిన ఐలమ్మ పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పదిన ఊపిరి వదిలింది. ఇది ఓ ప్రధాన దినపత్రికలోని వచ్చినటువంటి వ్యాసం. దీన్ని ఐలమ్మ గారి జన్మదిన సందర్భంగా మీకు చదివి వినిపించాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you for all for watching. I shall meet again in the next video.